యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా క్రైస్తవుడి యొక్క లక్షణాలు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. క్రైస్తవుడి యొక్క లక్షణములు ఏంటి? మొదటిది క్రైస్తవుడి యొక్క లక్షణం ఏంటంటే మంచి విశ్వాసము. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించిన విశ్వాసమును కాపాడుకుంటుని. మంచి పోరాటం పోరాడాడు. క్రైస్తవుడికి ఉండాల్సినటువంటి మంచి లక్షణం ఏంటంటే మొట్టమొదటిది విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టం ఉండుట అసాధ్యము. విశ్వాసము ద్వారా ఒక వ్యక్తి నీతిమంతుడు కాగలడు. విశ్వాసము ద్వారా దేవుని యొద్దకు నడిపిస్తుంది. అది దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారుమనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. దీని ద్వారా మానవుడు విశ్వాసాన్ని ఉండాలి. అయితే మంచి యొక్క క్రైస్తవుడు తన విశ్వాసాన్ని ఎప్పటి వరకు కాపాడుకోవాలంటే మరణించేటప్పటి వరకు. 4 రోజులు 5 రోజులు కాదు, సంవత్సరం 2 సంవత్సరాలు కాదు. అందుకే పౌలు అంటున్నాడు, విశ్వాసమును కాపాడుకుంటే నా పరుగు కడముట్టించింది. ఇదిగో నేను వెడలిపోయే కాలం వచ్చింది. అంటే నేను ఈ ప్రపంచాన్ని వెడలిపోతున్నాను, మరణించబోతున్నాను, కానీ నేను అవిశ్వాసుడిగా లేను. అందుకే చాలామంది కూడా విశ్వాసములో నుంచి భ్రష్టులైపోతారు. భ్రష్ట మనసుకు దేవుడు అప్పగించిన తర్వాత విశ్వాసులు అవిశ్వాసులుగా మారిపోతారు వాళ్ళు. అంటే వాళ్ళు అవిశ్వాసులుగా మారిపోవటానికి ఏంటంటే వాళ్ళు క్రైస్తవుడి యొక్క లక్షణాలు కాదు. క్రీస్తు ప్రభువారు అంటాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందును. విశ్వాసం అనేది మంచి లక్షణం. రెండవది మంచి ప్రవర్తన, మంచి క్రియలు అన్నమాట. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనివ్వుడి. ఇది మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది. మంచి క్రియలు కావాలి. మీ సత్క్రియలు అంటే పరలోకమందున్న తండ్రిని మహిమపరుచున్నట్లు మన క్రియలను చూసి తండ్రిని మహిమపరచాలి. మన సత్క్రియలు అంటే మంచి క్రియలు. మంచి క్రైస్తవుడు అనబడిన వ్యక్తి మంచి లక్షణాలు కావాలి, మంచి క్రియలు కావాలి. క్రియలు లేని విశ్వాసం అది వ్యర్థము, మృతము. అందుకే బైబిల్ ఏముందంటే, నిన్ను బట్టే కదా నా నామము అన్యజనుల్లో దూషింపబడుతుంది. ఎందుకు నా నామం అన్యజనుల్లో దూషింపబడుతుందంటే నీ యొక్క సత్క్రియలను బట్టి, నీ దగ్గర క్రియలు లేకపోవటం వల్లే. క్రైస్తవుడి యొక్క రెండో లక్షణం ఏంటంటే మంచి క్రియలు కావాలి. విశ్వాసం ఉండాలి, క్రియలు కావాలి. ఇంకొక లేఖనం ఏముందంటే యాకోబు రాసిన పత్రికలో, ఓ విశ్వాసి, క్రియలు లేని విశ్వాసము అది క్రియలు లేని వ్యర్థము, మృతం అంటాడు. అంటే విశ్వాసికి క్రియలు కావాలి. అంటే విశ్వాసం ఒక్కటే కాదు, అది విశ్వాసము క్రియలు రెండు కావాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. మూడోది సహనము, ఓర్పు, ప్రేమ, ఈ మూడు కావాలి. అందుకే అంటాడు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయన్ను ఎరుగుమంటే మనల్ని ఆయన్ను ఎరుగుము. సహించాలి క్రైస్తవుడు. క్రీస్తు ప్రభు వారిని హింస పెట్టినప్పుడు, శ్రమ పెట్టినప్పుడు, బాధ పెట్టినప్పుడు ఆయన ఎలా సహించాడో యేసు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా అలాగనే సహించారు. ఎందుకంటే మనం క్రీస్తును ధరించుకున్నాం.
తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యం మనకు అనుగ్రహించాడు. ఎప్పుడు ఇచ్చాడంటే మనం క్రీస్తుతో బాప్తీసం ద్వారా మరణించినప్పుడు, సమాధి చేయబడినప్పుడు, తిరిగి లేపబడినప్పుడు మనము క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యము కలిగినాం కాబట్టి ఆయన భూమి మీద జీవించినప్పుడు ఎలా సహనం కలిగి ఉన్నాడో మనం అలా సహనం కలిగి జీవించాలి. అందుకే క్రీస్తు ప్రభు వారు చెప్పాడు, ఒక చెంప కొడితే రెండో చెంప చూపిమన్నాడు. 1 కిలోమీటర్ రమ్మంటే 2 కిలోమీటర్లు కలిగి ఉండాలి. సహనం లేనివాడు క్రైస్తవుడు కాదు. సహనం లేనివాడు క్రైస్తవుడు కాదు. అంటే నేను కొడుతుంటే నువ్వు తిరిగి కొట్టేవాడు క్రైస్తవుడు కాదు. నేను హింస పెడుతుంటే తిరిగి కొట్టేవాడు క్రైస్తవుడు కాదు. అపోస్తులను కొడుతుంటే వాళ్ళు మౌనంగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని కొడుతుంటే ఆయన వదకు తేబడిన గొర్రె పిల్ల వల్లే ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన నోట దుర్భాషలు ఆడలేదు. ఆయన ఎవరిని దూషించలేదు, భూత పదాలు ఉపయోగించలేదు. ఈవెన్ యేసు ప్రభువారి శిష్యులను కొడుతుంటే వాళ్ళు సహనము కలిగి సహించారు వాళ్ళు. అందుకే క్రైస్తవుడికి మంచి సహనం కలిగి ఉండమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అంతేకాదు, నాలుగోది సత్యంలో జీవించుట. ఇది గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో, సువార్త సత్యము మీ మధ్య నిలిచినట్లు మేము వారికి ఒక్క గడియైనను లోబడుటకు ఒప్పుకొనలేదు. క్రైస్తవుడు అనబడినటువంటి వ్యక్తి సత్యంలో జీవించాలి. అందుకే పౌలు అంటారు, మేము సువార్త సత్యము మీ మధ్యన నిలిచినట్లు మేము ఒక్క గడియ కూడా లోబడలేదట. ఇంకొక లేఖనంలో అపోస్తుల కార్యంలో సత్యము నిమిత్తం వారు ఎంత పెద్దవారైనా సరే నేను వారిని లక్ష్య పెట్టలేదన్నాడు. అంటే సత్యము కోసము నువ్వు నాటకాలు ఆడకూడదు. ఎబ్రోను కాడికి వెళ్తే ఎబ్రోను, బాప్టిస్ట్ కాడికి వెళ్తే బాప్టిస్టు, పెంతుకోస్తు కాడికి వెళ్తే పెంతుకోస్తు, మెథడిస్టు కాడికి వెళ్తే మెథడిస్టు, లూథరన్ దగ్గరికి వెళ్తే లూథరను. ఏ ఎండకు ఆ గొడుగు వేయకూడదు. అది వేషధారణ. అందుకే దేవుడు వ్యభిచారిని క్షమిస్తాడు, కానీ వేషధారిని మాత్రం క్షమించడు. ఎందుకు క్షమించడు? వ్యభిచారిని క్షమించినటువంటి దేవుడు ఎందుకు వేషధారిని క్షమించడంటే వీడు నటుడు, వీడు దేవుణ్ణే మోసం చేస్తాడు. అందుకే ఈ నటన దేవుడికి నచ్చదు. నువ్వు ఉంటే చల్లగా ఉండు, ఎచ్చగా ఉండు, నులువెచ్చగా ఉండొద్దు. అందుకే బైబిల్లో నువ్వు సత్యం నిమిత్తము ఎవరికి భయపడకూడదు. సత్యము నిమిత్తము నువ్వు ఎవరికి లోపడకూడదు. నీ కానుకలు రాలేదని చెప్పి నువ్వు నటించకూడదు. పెంతుకోస్తుల కాడికి వెళ్ళి నువ్వు ఓ రీకరబ్బ రబ్బ రబ్బ అంటే కానుకలు వస్తాయని చెప్పి నువ్వు నటించకూడదు. వారి కడుపే వారి దేవుడు. ఈ కడుపు కోసము నువ్వు దేవుని దగ్గర అబద్ధాలు ఆడకూడదు, నటించకూడదు. మనిషి క్రైస్తవుడు సత్యంలో జీవించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ తర్వాత ప్రేమ కలిగి జీవించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో, మనుషుల భాషతోనైనా దేవదూతల భాషలతోనైనా నేను మాట్లాడిన ప్రేమ లేనివాడైతే మ్రోగెడు కంచు గనగనలాడు తాళమునై ఉండును. ప్రేమ లేనివాడైతే వేస్ట్ అంట. కొండలు పెరిగే పెల్లగించేత విశ్వాసం ఉన్నప్పటికీ కూడా నువ్వు ప్రేమ లేనివాడివైతే వేస్ట్. ఎందుకంటే ప్రేమ అనేక పాపములను కప్పిపెడుతుంది. అది మరణమంత బలమైనది ప్రేమ. అందుకే దేవుడు చెప్పింది కూడా నిన్ను వలె నువ్వు పొరుగు అని ప్రేమించమన్నాడు. You have to love your neighbour.
దేవుడు ఎందుకు నీ పొరుగు వాడిని ప్రేమించమన్నా అంటే, నిన్ను వలె అంటే నీ దేహాన్ని ఎలా ప్రేమించుకుంటావు, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు, నీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు. అందుకే ప్రేమ కలిగి జీవించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. చివరిగా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనంలో మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకొని నిరీక్షించుతున్నాము. చివరికి ఏంటంటే క్రైస్తవుడికి కావాల్సింది నిరీక్షణ కావాలి. ఏ నిరీక్షణ ఇది? క్రీస్తు ప్రభువారు వస్తాడని, ఆయన రెండో రాకడలో వస్తాడని. విషయం ఏంటంటే మానవుడు నిరీక్షణ లేకుంటే భూమి మీద బ్రతకడు. నేను జీవితంలో ఏదో ఒక గొప్పవాణ్ణి అవుతాను అనే నిరీక్షణ నాలో లేకుంటే నేను బ్రతకలేను. అలా కాకపోయినా క్రీస్తు ప్రభువారు వస్తాడు, ఆ రాకడలో నేను ఎత్తబడతాను, నాకు నిత్య జీవం ఇస్తాడు, పరలోకంలో నేను ఉంటాను అనే ఒక నిరీక్షణ అనేది గిన మానవుడికి గిన లేకుంటే ఆ నిరీక్షణ లేని జీవితం అది జీవితమే కాదు. నిరీక్షణ అనేది మానవుడికి, ప్రతి మానవుడికి అవసరం. అందుకే వీటిలో శ్రేష్టమైనది నిరీక్షణ అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అన్నాడు. ప్రేమ శ్రేష్టమైనది, కానీ నిరీక్షణ అనేది కావాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. నిరీక్షణ అంటే ఆయన వస్తాడు, ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడతామనేది నిరీక్షణ. సో క్రైస్తవుడికి ఉండవలసినటువంటి లక్షణాలు ఇవి. నువ్వు మంచి లక్షణాలు, మంచి ఫలించాలి, ఆత్మీయంగా జీవించాలి, నీ పొరుగు వాడిని ప్రేమించాలి, నిన్ను హింస పెట్టేవాడిని దీవించాలి, నిన్ను శపించేవాడిని దీవించాలి. You should be model. అందుకే పౌలు ఏమంటాడంటే సంఘమునకు బయట ఉన్నటువంటి వారికి కూడా మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. క్రైస్తవులకే కాదు, రక్షణ లేని వారికి కూడా మంచి సాక్ష్యం కలిగి ఉండాలట బైబిల్ చెబుతుంది. నిన్ను కొట్టిన వాడిని నువ్వు కొడితే ప్రయోజనం లేదు, హింస పెట్టిన వాడిని అది దేవుడు చూసుకుంటాడు అది. సో క్రైస్తవుడి యొక్క మంచి లక్షణాలు ఇవి. ఈ లక్షణాలు లేకుంటే నువ్వు you should not be called a Christian, not be called a good Christian అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడు, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.